Hello friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇలా ఇటు సైడ్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్న దారిలో కోకోనట్ తోట కనిపించింది. మీ అందరికీ కూడా ఈ తోట చూపిద్దాం కాదనేసి వీడియో చేస్తున్నాను. చూసారా ఇక్కడున్న చెట్లు, ఇవన్నీ కూడా కోకోనట్ చెట్లు. ఇవి కొబ్బరి చెట్లు, పామాయిల్ చెట్లు మధ్యన అయితే వేస్తున్నారు. సెకండ్ పంట కింద వేస్తున్నారు. ఈ కాయలు ఉన్నాయి చూసారా, ఇవి బాగా పండిన తర్వాత వీటిని సేకరించి ఇట్ల లోపల ఉన్న గింజలన్నీ కూడా తీసి వాటిని బాగా ఆరబెట్టి వాటిని చాక్లెట్స్ తయారీ కోసం కేజీల లెక్కన అమ్ముతారంట. కేజీ ధర వచ్చి 400 నుండి 700 వరకు ఉంటుందనేసి ఇక్కడ తోటలో పనిచేసే వాళ్ళు అయితే చెప్తున్నారు. మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా కోకోనట్ కాయలు. ఇవి 99% అయితే మాత్రం మనం తినే ప్రతి చాక్లెట్ కూడా ఈ ఫ్రూట్స్ నుంచే తయారవుతాయి. ఈ విషయం అయితే నాకు ఇటీవలే తెలిసింది. మీకైతే తెలుసా? ఈ కాయలు మీరు ఎప్పుడైనా చూసారా? చూసారా, ఇక్కడ కోతులు కూడా తింటున్నాయి, తినేసి పాడేస్తున్నాయి. దీన్ని తినొచ్చు మనం కూడా. దీని టేస్ట్ వచ్చి మీరు ఎప్పుడైనా సరే సీతాఫలం, రామఫలం, లక్ష్మణ ఫలం ఉంటుంది కదా, మీరు ఎప్పుడైనా ఫ్రూట్స్ తిని ఉంటే దీని టేస్ట్ కూడా కొంచెం అలానే ఉంది. బాగా స్వీట్గా ఉంటుంది, కొంచెం వగరుగా కూడా ఉంటుంది. ఇవి గింజలు ఆరబెట్టేసిన తర్వాత వీటిని కేజీ లెక్కన అమ్ముతారంట. కేజీ వచ్చి 400 నుండి 800 వరకు ఉంటుంది అనేసి ఇక్కడ తోటలో పనిచేసే వాళ్ళు అయితే చెప్తున్నారు. చూసారా, తోట అయితే మాత్రం చాలా అందంగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. కానీ ఇక్కడైతే మాత్రం ఈ తోట లోపల ఏమైనా పాములు అవి ఉంటే మాత్రం మనకు తెలియదు. ఎందుకంటే ఆకులన్నీ కూడా చుట్టుముట్టేసినాయి మొత్తం తోటంతా కూడా. కానీ తోట బాగుంది కదా. చూడండి కాయలు. నేనైతే ఇవి టేస్ట్ చేశాను. తినడం అయితే మాత్రం ఇప్పుడే తింటున్నా ఈ కాయలైతే. ఇంతకుముందు చాలాసార్లు చూసాను కానీ టేస్ట్ అయితే నాకు తెలియదు. మీ అందరికీ టేస్ట్ ఎలా ఉందో నేను కూడా చెప్పాలి కదా అనేసి కాయనైతే కోసి టేస్ట్ అయితే చేశాను. ఇప్పుడైతే మనం ఇంటికి తీసుకెళ్ళడానికి ఏ కాయలు బాగుంటున్నాయని ఎతుకుతున్నా. ఇది కొంచెం ద్వారగా ఉన్నట్టుంది, దీన్ని తీసుకెళ్దాం అనేసి ట్రై చేస్తున్నాను. బాగుంది కాయ కదా. దీన్ని అయితే నేను ఇంటికి తీసుకువెళ్ళాను. ఇంటికి తీసుకొచ్చి కట్ చేసా. చూసారా, ఇంటికి ఎలాగైతేనో ఒక 3 కాయలు అయితే తీసుకొచ్చేసాను. చూడండి కాయలు అయితే ఎలా ఉన్నవి. మీకు ఇది కూడా కట్ చేసి చూపిస్తాను నేను ఎలా ఉంటాయో లోపల. మీరు ఇంతలో లైక్ చేయడం మర్చిపోతే లైక్ చేయండి, ఓకేనా? ఫస్ట్ ఈ కాయ కట్ చేస్తాను మీ అందరికీ కోసం.
ఇది చాలా గట్టిగా ఉంది, చాక్తో కట్ చేయడానికి మనకి. నేను కట్ చేద్దామని ట్రై చేశాను కానీ అవ్వలేదు. సరే అనేసి నేను వీడియో తీసేయడం పక్కన పెట్టి కట్ చేస్తాను అనమాట. చూసారా, ఇదిగో లోపల సేమ్ సీతాఫలం పండు ఎలా ఉంటుందో అలానే ఉన్నాయి. లోపల గింజలు ఉన్నాయి కదా, వీటిని మాత్రం ఈ గుజ్జు మొత్తం తీసేసి గింజల్ని ఆరబెడతారంట. ఆ గింజల్ని చాక్లెట్ తయారీకి పంపిస్తారు పైకి. ఈ పంట అయితే చాలా లాభదాయకం అంట. మంచిగా కూడా దిగుబడి కూడా బాగా వస్తుందంట. ఎవరైనా సరే పంట వేయాలి అనుకుంటే సెకండ్ పంట కింద కూడా వేసుకోవచ్చు. కోకోనట్ చూసారా, మనం చాక్లెట్స్ ఎలా తయారవుతాయి అనేసి చాలామందికి తెలీదు. చాక్లెట్స్ అయితే మాత్రం ఇంకో ఈ గింజల ద్వారా తయారు చేస్తారు. 99% అయితే మాత్రం చాక్లెట్ ఫ్లేవర్ అయితే మాత్రం యాడ్ చేసి ఈ గింజలతోటే చాక్లెట్ తయారు చేస్తారు. కనిపిస్తుంది కదా మీకు. దీని టేస్ట్ అయితే మాత్రం చాలా స్వీట్గా వగరుగా ఉంది. నేను టేస్ట్ చేస్తున్నాను ఇక్కడ. పర్వాలేదు, కాకపోతే కొంచెం మందికి దీన్ని తినడం ఇష్టం ఉండకపోవచ్చు నాకు తెలిసి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని ఇక్కడ వరకు చూసారంటే చాలా చాలా thanks. Subscribe చేసుకోండి అందరూ కూడా. Bye friends.